మనమైతే ప్రస్తుతం ప్రభాకర్ యాదవ్ గారి అరవై ఎకరాల mango తోట దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ మనకి దీని గురించి వివరించడానికి అయితే మధుసూదన్ రెడ్డి యాదవ్ గారు అయితే మన పక్కన ఉన్నారు. అతను అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మొత్తం?
మొత్తం వన్ ట్వంటీ వెరైటీస్ ఉన్నాయండి మాకు.
వన్ ట్వంటీ ఉన్నాయి. వన్ ట్వంటీలో ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఏ వెరైటీ?
ఇది చెరుకు రసం అండి.
చెరుకు రసం. ఎన్ని చెట్లు ఉంటాయి సార్ చెరుకు రసం మొత్తం?
చెరుకు రసము నూట యాభై చెట్లు ఉంటాయి.
నూట యాభై చెట్లు ఉంటాయి.
చెట్లు ఉంటాయి. అవును.
ఒక చెట్టుకి ఎంత వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఇది చెట్టుకు అరవై నుంచి డెబ్బై కిలోల దాకా వస్తాయండి.
అరవై నుంచి డెబ్బై కిలోలు. కానీ చెట్టు చూడడానికి చాలా చిన్నగా ఉంది, దీనికి వస్తుంది అంటారా?
వస్తాయండి.
మీరు ఎక్కువగా మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు?
ఇక్కడ మా అవుట్లెట్స్ ఉన్నాయి, హైదరాబాద్లో రెండు మూడు అవుట్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ తోట ముంగట కూడా అమ్మేస్తాం మేము.
ఇంతకుముందు ఎక్కడ చేసేవాళ్ళు మార్కెటింగ్ మీరు?
ఇక్కడనే తోటలోనే
ఇక్కడే, ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్ళేవాళ్ళు.
వాళ్ళు ఇక్కడ
మరి వాళ్ళ వాళ్ళకి ఎలా తెలిసేది సార్ కొనుక్కొని వచ్చేవాళ్ళు?
ఇది రెగ్యులర్గా మేము అమ్ముతూ ఉంటాం కదా, ఎవ్రీ ఇయర్ అట్నే వచ్చేస్తారు వాళ్ళు. కోవటి రసం ఇది.
కువైట్ రసం.
అవును, కో కోవటి రసం.
ఇది చూసుకోండి, చూసుకుంటే కువైట్ రసాలంట.
అవును.
ఓకే, దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
ఇది జూ కట్ ఫ్రూట్ కాదండి, జ్యూస్. ఇది స్వీట్ ఎక్కువ ఉంటాయి. టీఎస్ కూడా ట్వంటీ దాకా ఉంటుంది, ట్వంటీ పైన ఉంటుంది.
ఓకే, దీనిపైన ఈ మచ్చలేంటి?
ఇది దీన్ని అంటే ఇది తయారైన అండి గుర్తింపు అన్నట్టు.
ఓకే,
అవును. డాట్స్ మొత్తం గోల్డెన్ కలర్, ఇది పండినాక గోల్డెన్ కలర్గా వచ్చేస్తుంది. ఇది ఇది స్వీట్.
మొత్తం dots, golden colour dots.
అవును,
So sweet ఎలా ఉంటుంది
ఇది చాలా స్వీట్ ఉంటుందండి. ఇట్లా ఇట్లా వస్తుంది పండినాక, కాయ అయినాక ఇట్లా గోల్డెన్ కలర్.
చూడండి, ఇప్పుడే చెట్టు మీద నుంచి పడినట్టుగా ఉంది ఇది.
ఇప్పుడే పడ్డాయి.
ఓకే, వీటి యొక్క కాస్ట్ ఎలా ఉంటుంది? సేమా సేమా రెగ్యులర్ కాస్టా?
ఇది రెగ్యులర్ అంటే ఎక్కువ ఉంటుందండి, వన్ ట్వంటీ నుంచి వన్ ఎయిటీ రూపీస్ దాకా ఉంటుంది. ఇది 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 చిన్న రసం వెరైటీ అండి.
ఇదేంటి సార్ ఇది? చిన్న రసం అంటే అంటే
రసం అవును. ఈ జ్యూ జ్యూస్ జ్యూసీ వెరైటీ. ఈ కాయ ఉన్నప్పుడేమో పచ్చళ్ళకి పనిచేస్తుంది, పా పాకానికి వచ్చినాక ఇది జ్యూ జ్యూస్ వెరైటీ.
ఓకే,
ఇది ఇదేనండి.
అంటే ఇప్పుడు పచ్చళ్ళకి యూజ్ చేసేది ఇదేనా?
పీస్ పీసు ఎక్కువ యూజ్ చేస్తారు.
ఓకే, అంటే ఇది బాగా పుల్లగా ఉంటుందా?
పీసు ఉంటుంది, పుల్లగా ఉంటుందండి. ఇది
పీ అంటే పండు వస్తే పీసు పీసుగా ఉంటుంది.
పండు పీస్ వస్తుంది, జ్యూసీ వెరైటీ.
ఓకే, మీకు ఎక్కువగా ఇది మార్కెటింగ్ అయ్యేది పచ్చళ్ళకా లేకపోతే పండ్లకనా?
పండ్లకు పోతుంది, మార్కెట్ పచ్చళ్ళకు కూడా వెళ్తుందండి.
ఓకే, ఇంకే వెరైటీస్? ఇది బాగా నిండగా వచ్చినట్టుగా ఉంది సార్, ఆకు తక్కువ కాయ ఎక్కువగా ఉంది, అంతేనా?
అవును, ఎక్కువ ఉన్నది. అవునండి, అంతేనండి.
ఇగో చూసుకోవచ్చు మీరు అక్కడ ఆ ఏరియాలో చూసుకోవచ్చు, దీనికి మొత్తం ఆకు తక్కువ కాయ ఎక్కువలా ఉంది మొత్తం.
ఇంకో చూసుకో చిన్న రసాలు
ఇవి మ్యాక్సిమం ఎక్కువ చెట్టు మీద పండడానికే ఉంటాయి కదా సార్ ఇవి?
ఉంటాయి ఉంటాయి. ఇక్కడ తోటలో మొత్తము పచ్చళ్ళ కంటే కాయ మీద తీసుకెళ్తారు. ఎక్కువ జ్యూసీ వెరైటీ కావాలంటే పాకానికి వచ్చినాక తీసుకెళ్తారు.
ఓకే, ఇవి ఎన్ని చెట్లు ఉన్నాయి మీకు పచ్చళ్ళకి సంబంధించినవి?
ఇవి ఇవి ఎనభై చెట్లు ఉన్నాయి సార్.
పచ్చళ్ళకి సంబంధించిన ఎనభై చెట్లు ఉన్నాయి.
పచ్చని పచ్చని మళ్ళీ పచ్చళ్ళ సంబంధించి రెండు మూడు వెరైటీలు ఉన్నాయి మా దగ్గర.
ఏవేవి?
ఒకటి జా జాంగీర్ ఉంది, ఒకటి నాటు వెరైటీ అని చిన్నది ఉంది, పీసుతనంది అది ఉన్నది.
ఓకే,
ఇంకోటి వెరైటీ ఉన్నది స్వాగతం అండి ఇక్కడ.
ఇది చూసుకోవచ్చు. ఇది మీరు సోగతం అంట, సోగతం ఫస్ట్ టైం విన్నాను సార్ సోగతం అనేది.
అదండి ఇది ఫస్ట్ క్రాప్, ఇది మాది థర్డ్ ఇయర్ ప్లాంట్. ఇది ఇది జ్యూసీ వెరైటీ.
ఓకే,
ఇది
అది ఓకే, ఇది చూసుకోవచ్చు, స్వాగతం అంట. ప్రస్తుతానికి ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చిందంట ఈ చెట్టు యొక్క క్రాపు. ఇంకెన్ని ఉన్నాయి సార్ ఈ స్వాగతం?
స్వాగతం ఇరవై చెట్లు ఉన్నాయండి.
ఇరవై చెట్లు ఉన్నాయి.
అవునండి, అన్నీ సేమ్ సేమ్ థర్డ్ ఇయర్.
అన్నీ పెద్దవే, సేమ్ సైజా?
ఇది కూడా స్వాగతం.
ఇది కూడా స్వాగతమే. ఓకే, ఇది కూడా స్వాగతమే అంట.
దీనికి ఫైవ్ ఫ్రూట్స్ వచ్చాయి.
మీరు చూసుకోవచ్చు, దీనికి
పేరు ఉంది, పేరు చూపాను.
ఫైవ్ వచ్చే ఫ్రూట్స్. ఇగో ప్రతి చెట్టుకి పేరు కూడా రాసి పెట్టున్నారు వీళ్ళు, స్వాగతం. నైస్. ఇది ఒక మామిడి చెట్టు దగ్గర ఉన్నాం, దీని పేరు సూర్య అంట. సూర్య అంటే ఏంటి సార్, ఎందుకు అలా సూర్య అని అంటారు?
ఇది red colour variety plus cutting fruit.
Okay,
దీన్ని సీడ్లెస్ అంటారు, కానీ సీడ్లెస్ అంటే కొంచెం సమ్ సన్నగా ఉంటుంది, ఇద్దరు పీసులాగా పెద్ద పెద్దగా ఉండకుండా సన్నగా తీగలాగా ఉంటుంది, పేపర్ లాగా ఉంటుంది పీసు అంతే లోపల.
తీగలాగా. ఓకే ఓకే.
స్పెషల్ ఇది. ఇది యూపీ వెరైటీ అండి.
దీని ఎంత, దీని కాస్ట్ సేమ్ ఉంటుందా?
ఇది వన్ ట్వంటీ నుంచి వన్ ఎయిటీ టూ హండ్రెడ్ దాకా వెళ్తుందండి కేజీ.
ఓకే, ఇంకా డిమాండ్ ఎక్కువ పెరిగితే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
పెరుగుతుంది, పెరిగి ఉంటుంది.
మీ దగ్గర ఇవి ఒక ముప్పై నుంచి నలభై చెట్లు ఉంటాయి.
ఉంటాయండి. ఈ వంద చెట్లు ఉన్నాయండి.
వంద ఉన్నాయా?
వంద.
Great great. But ఇది కూడా మీరు చూసుకోవచ్చు, చాలా ఎక్కువ వచ్చింది కదా సార్, చెట్టు కన్నా ఎక్కువ వచ్చింది ఇది దీని.
అవును అవును అవును.
Okay, great, nice.